హైలెవ‌ల్ కెనాల్ ఎక్కడ ఉందో చెప్పలేని ఎమ్మెల్యేలు అవసరమా అని ఆత్మకూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి మేకపాటి కుటుంబంపై తీవ్ర విమర్శలు చేశారు. నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలంలోని చాపరాలపల్లి, గోగులపల్లి, వడ్డిపాలెం, బి అగ్రహారం, బొమ్మవరం, ఎగువపల్లి, గుడిగుంట, ఏకర్లపాడు, చిలకలమర్రి గ్రామాలలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. టీడీపీ మండల అధ్యక్షురాలు మునగపాటి సునీత ఆధ్వర్యంలో మహిళలు అడుగడుగునా హారతులతో ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆనం మాట్లాడారు.
ఇవ్వడానికి మరి ఐదవ ప్రణాళిక కింద ఇవ్వడం జరుగుతుందని చెప్పి మీకు మనవి చేస్తున్నా. ఇక ఆడబిడ్డలు ఉన్నారు, పద్దెనిమిది సంవత్సరాలు దాటాక వాళ్ళకి పెళ్లి చేయాలని కోరుకుంటుంది మనకి. లేకుంటే చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు రావాలి, ఉపాధి రావాలి. ఏది రానప్పుడు వాళ్ళని ఏ విధంగా మనం చూసుకోవాలో ఆ తల్లిదండ్రులకి బాధ, ఆ గుండెల మీద కుంపటి అవుతారు. అందుకనే దీన్ని గమనించినటువంటి చంద్రబాబు నాయుడు గారు పద్దెనిమిదేళ్లు నిండినటువంటి ఆడబిడ్డ ఇంటిలో ఉంటే తనకు ఆధారం కావాలి అంటే పెళ్ళన్నా కావాలి, ఉద్యోగం అన్నా రావాలి, ఉపాధి అన్నా దొరకాలి. ఇవేవీ లేని ఆధారం అయితే ఆ బిడ్డకి పదిహేను వందల రూపాయలు పద్దెనిమిదేళ్లు నిండిన తర్వాత ప్రతి నెల పదిహేను వందల రూపాయలు యాభై నాలుగు సంవత్సరాలు వచ్చే వరకు ఆ బిడ్డకి తోడుగా ఉంటుంది తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పి చెప్పడం జరిగింది. ఇక అక్క చెల్లెళ్ళు ఉన్నారు, తల్లులు ఉన్నారు. మీరు నిద్ర లేస్తే ఎక్కడికో ఒక దగ్గరికి వెళ్ళాలి, గుడికి వెళ్ళాలి, బడికి వెళ్ళాలి, వైద్యానికి వెళ్ళాలి, అనంతసాగరం వెళ్ళాలి, ఆత్మకూరు వెళ్ళాలి, ఇంకా కావాలంటే బద్వేలికి వెళ్ళాలి. వెళ్ళాలి అని అంటే ఆర్టీసీ బస్సే మనకి దిక్కు. ఆర్టీసీ బస్సులు ఎక్కలేకపోతే ఆటోలు అయితే వంద, నూట యాభై, రెండు వందల రూపాయల ఛార్జీలు ఆటోలు వాళ్ళు. అందుకని ఇవాళ తెలుగుదేశం పార్టీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఒకటే ఆలోచించాడు, మన రాష్ట్రంలో ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆర్టీసీ బస్సులు ఏ ప్రాంతం నుంచి మీరు ఏ ప్రాంతానికి వెళ్ళాలన్నా, ఒక శుభకార్యానికి వెళ్ళండి, లేకుంటే మరొక కార్యానికి వెళ్ళండి, ఆసుపత్రికి వెళ్ళండి, లేదా గుడికి వెళ్ళండి, మీ చుట్టాలింటికి వెళ్ళండి, ఎక్కడికి వెళ్ళాలన్నా సరే మరి మహిళలకి ఈ రాష్ట్రంలో ఆర్టీసీలో ఉచిత బస్సు సౌకర్యాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఆరు సూత్రాల ప్రణాళికని ఇవాళ ప్రవేశపెట్టి మేము ముందుకు వచ్చాం. ఇక మన గ్రామం గురించి కూడా చెప్పాలి. గతంలో ఈ గ్రామానికి ఉత్తరపు కాలువ నీళ్లు కావాలని, ఉత్తర మెట్ట పైర్లు తప్ప మేము వేరే పైర్లు పెట్టుకోలేకపోతున్నామని రైతులందరూ కోరడం జరిగింది. ఉత్తరపు కాలువ మనకి దిగుదలుంది, నీరు కిందకి పల్లానికి పోతాయే తప్ప ఎగువకు రావు. దానికి రావాలని అంటే ముఠార్లు పెట్టాలి, పంపు సెట్లు పెట్టాలి. దానికన్నా ఒక ప్రత్యామ్నాయ మార్గం ఎతికాం. సోమశిల నుంచి, సోమశిల జలాశయం నుంచే పూర్తి స్థాయి హై లెవెల్ స్కీమ్ పెట్టి మనకి మర్రిపాడు మండలానికి త్రాగునీరు, సాగునీరు ఇచ్చేటువంటి కార్యక్రమం పదహ పదహారు వందల కోట్ల రూపాయలతో మంజూరు చేసి నాటి ముఖ్యమంత్రిని తీసుకొచ్చి పనులు ప్రారంభించాం. ఆ తర్వాత ప్రభుత్వాలు మారాయి, ఆ తర్వాత మీ ఎమ్మెల్యేలు మారారు. చిత్తశుద్ధి లేని ఎమ్మెల్యేలని ఎంపిక చేసుకోవడం జరిగింది. మీరంతా పది సంవత్సరాలు ఇద్దరు అన్నదమ్ముల్ని గెలిపించారు. ఈ కాలువ ఎక్కడుందో, ఈ కాలువ రూపురేఖలేంటో, ఈ కాలువ ఎక్కడి నుంచి ఎక్కడికి ప్రవహిస్తుందో కనీసం కాగితం మీద కూడా చెప్పలేనటువంటి పరిస్థితి ఉన్న ఎమ్మెల్యేల్ని మీరు గెలిపించుకున్నారు. అన్నను గెలిపించారు, మళ్ళీ రెండోసారి గెలిపించి మంత్రిని చేశారు. రెండోసారి అన్నగారు అకాల మరణం చెందితే మళ్ళీ తమ్ముడిని గెలిపించారు. మూడు దఫాలు ఒక కుటుంబంలో ఇద్దరు అన్నదమ్ముల్ని గెలిపిస్తే మీ హైలెవ‌ల్ కెనాల్ ఎక్కడుందంటే చెప్పలేనటువంటి పరిస్థితుల్లో ఉన్న ఈ ఎమ్మెల్యేలు మీకు అవసరమా? ఆలోచన చేయండి అని చెప్పుకోతా ఉన్నాను. పదిహేను సంవత్సరాల తర్వాత ఇవాళ అగ్రహారం గ్రామానికి వచ్చాను ఎన్నికల్లో. నేను అడిగి నేను చెప్తాను ఇప్పుడు ఎక్కడ మొదలు పెట్టామో, ఎక్కడికి పూర్తవుతుందో, ఎన్ని రిజర్వాయర్లు కడుతున్నామో, ఎన్ని పైప్ లైన్లు వేస్తున్నామో, ఎన్ని పంపింగ్ స్కీమ్లు పెడుతున్నాము. కానీ ఇప్పుడున్న ఎమ్మెల్యేని అడగండి, ఒక్క స్కీమ్ పేరు, ఒక్క చెరువు పేరు చెప్పగలిగితే మళ్ళీ మనం మాట్లాడలేదు. ఏ రకంగా కూడా మన ప్రాంతం పట్ల, మన గ్రామాల పట్ల చిత్తశుద్ధి లేనటువంటి నాయకుల్ని పది సంవత్సరాలు ఎన్నుకున్నామే. పది సంవత్సరాలు మీరందరూ నిర్లక్ష్యానికి గురయ్యారు. ఇవాళ నేను మిమ్మల్ని అందరినీ అడుగుతున్నా, మీరందరూ మంచి ఆలోచన చేయండి. నేను ఎక్కడ మొదలు పెట్టానో ఆ సోమశిల హైలెవ‌ల్ కెనాల్, అది కూడా మీ అందరికీ ప్రీతిపాత్రుడైనటువంటి ఆనం సంజీవరెడ్డి గారి పేరు పెట్టాం. ఆనం సంజీవరెడ్డి గారి యొక్క సోమశిల హైలెవెల్ కెనాల్ని మొదటి నుంచి చివరి వరకు దాన్ని మొదలుపెట్టి పూర్తి చేయించే బాధ్యత నాది అని చెప్పి నేను మీకు మనవి చేస్తున్నాను. ఒక్క అవకాశం ఇవ్వండి. గతంలో ఐదు సంవత్సరాలు అవకాశం ఇస్తే అనేక అభివృద్ధి చేశాం. ఇవాళ మళ్ళీ మీరు అవకాశం ఇవ్వండి, నేను తప్పనిసరిగా మిగిలిన పనులు పూర్తి చేస్తాం. మీ అందరికీ తెలుసు, గంగోట నుంచి అనంతసాగరం వరకు ఎవరి హయాంలో రోడ్డు వచ్చింది, ఎవరు ఈ జాతీయ రహదారిని నిర్మాణం చేశారు. ఇవాళ పక్కనే ఇంత పెద్ద రోడ్డు పోతుంది, ఇన్ని వేల వాహనాలు, లక్షల మంది ప్రయాణం చేస్తున్నారే, అది ఎవరి వల్ల జరిగిందో మీకు అందరికీ తెలుసు. మళ్ళీ ఇవాళ నేనే చేశానని చెప్పక్కర్లేదు. ఇన్ని వెసులుబాట్లు చేశాం కాబట్టి మళ్ళీ మీరు మంచిని ఆలోచించండి, మంచిని కోరుకోండి. మరి అదేవిధంగా నేను మీకు చివరిగా ఒక్కటే నా విజ్ఞప్తి, మన ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను, ఇద్దరం పోటీలో ఉన్నాం. ఇద్దరం తెలుగుదేశం అభ్యర్థులుగా ఇద్దరికీ సైకిల్ గుర్తే మాకు ఇవ్వడం జరిగింది. రెండు ఓట్లు ఇస్తారు, రెండు ఓట్లు సైకిల్ గుర్తుకి వేయండి, మీకు సేవ చేసే అవకాశం ఒక్క అవకాశం మాకు కూడా ఇవ్వండి అని చెప్పి నేను మిమ్మల్ని కోరుతా ఉన్నాను. పదేళ్ళు వేరే వాళ్ళని చూశారు, ఐదు సంవత్సరాలే మాకు ఇవ్వండి. గతంలో ఐదు సంవత్సరాలు మీరు అవకాశం ఇచ్చినప్పుడు మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయల పనులు ఈ నియోజకవర్గంలో పెట్టి అభివృద్ధి చేసి చూపించిన వాడిని మళ్ళీ అవకాశం ఇవ్వండి. మరి ఈ దఫా అన్ని వేల కోట్లు పెడతానా, మీకు అవసరమైన పనులు పూర్తి చేస్తానా, చేసి చూపిస్తానని చెప్పి మీకు మనవి చేస్తున్నాను. మంచినీళ్ళు ఇచ్చేటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఒకవైపు, ఎక్కడ కావాలన్నా మినరల్ వాటర్ ప్లాంట్లు పెట్టి మంచినీరు ఇస్తానని చెప్పేటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఒకవైపు, మరొక వైపు విజయసాయి రెడ్డి అని వైసీపీ నాయకుడు, ఆయన మంచినీళ్ళు ఇవ్వడం లేదు. ఆయన ఏమిస్తున్నాడంటే రెండు వందలకి దొరికే క్వార్టర్ బాటిల్ తయారు చేసే ఫ్యాక్టరీ పెట్టి పదమూడు రూపాయలకి మద్యం తయారు చేసి రెండు వందల రూపాయలకి మన వాళ్ళకి అమ్ముతున్నారంటే ఇది జనాన్ని దోచుకోవడమా? మరి ప్రజల యొక్క ఆస్తిపాస్తు.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.